వినోద్ని ఎలాగైనా సరే లైన్లో పెట్టాలని, పెళ్లి చేసుకోవాలని చిత్ర అందరూ కలిసి లంచ్ చేస్తూ ఉండగా తనతో చాలా క్లోజ్గా మూవ్ అవుతూ దగ్గర అవుతూ ఉంటుంది. వినోద్కి దగ్గొస్తూ ఉంటే తన దగ్గరున్న కర్చీఫ్ని వినోద్ చేతిలో పెడుతుంది. దాంతో ఇదంతా చూస్తున్న మనోహరి ఈ చిత్ర చాలా దూరం వెళ్ళిపోతుంది, దీని సంగతి చూడాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరో పక్క అమర్ రణవీర్ ఇంటికి వస్తాడు. హాయ్ అమరేంద్ర గారు, మీరెప్పుడు కోల్కతాకు వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే నిన్నే వచ్చామని అమర్ అంటాడు. మరి నిన్న అనగా వచ్చి ఇప్పుడే నన్ను కలిసేది, మా ఇంట్లోనే ఉండొచ్చు కదా అని రణవీర్ అంటూ ఉంటే నేను హోటల్లో ఉంటాను పర్వాలేదని చెప్పి అమర్ అంటాడు. ఒక ముఖ్యమైన పని మీద కోల్కతాకి వచ్చాను. మా ఇంట్లో మనోహరి ఉంది కదా, తనకు 7 సంవత్సరాల క్రితం పెళ్లి జరిగిందేమోనని నాకు అనుమానంగా ఉంది. తనున్న ఆశ్రమానికి వెళ్తే సామూహిక వివాహాలు జరిగే చోట తనకు అనిపించిందని అక్కడ పనిచేసే స్టాఫ్ చెప్పారని అక్కడున్న సిస్టర్ చెప్పారు. అందుకే సామూహిక వివాహాలు జరిపించేది మీ కుటుంబమే అని తెలిసి మిమ్మల్ని హెల్ప్ అడగడానికి వచ్చాను అని అమర్ అంటూ ఉంటాడు. దాంతో 7 సంవత్సరాల క్రితం అంటే మా రణవీర్ సార్ పెళ్లి జరిగింది కూడా ఆ సంవత్సరమే అని చెప్పి అక్కడ పనిచేసే అతను అంటూ ఉంటాడు. నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురా అంటూ రణవీర్ అతన్ని లోపలికి పంపించేస్తాడు. మనం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే ఏమైనా వివరాలు తెలియొచ్చేమో, వెళ్దామా అని అమర్ అంటూ ఉంటాడు. మీకు ఏదైనా పనుంటే వద్దులేండి అని అమర్ అంటూ ఉంటే పర్వాలేదు అమరేంద్ర గారు వెళ్దామని చెప్పి రణవీర్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్దామని అంటూ ఉంటే మేము ఆల్రెడీ తినేసామని అమర్ అంటాడు. ఇకప్పుడు రణవీర్ నేను ఇప్పుడే ఒక 10 మినిట్స్లో వస్తానంటూ పక్కకు వెళ్ళి మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి, అమర్ కోల్కతాకు వచ్చాడు, నీకు పెళ్లి జరిగిందేమోనని అమర్ అనుమానిస్తున్నాడు అని చెప్పి అంటూ ఉంటే ఏంటి అమర్ కోల్కతాకు వచ్చాడా అని మనోహరి షాక్ అవుతుంది. నీ చుట్టూ ఏం జరుగుతుందో నువ్వు తెలుసుకోవట్లేదా అని రణవీర్ అంటాడు. తెలుసుకుంటే అమర్ని కోల్కతా వెళ్ళనివ్వకుండా ఆపేదాన్ని కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ప్లీజ్ రణవీర్, ఎలాగైనా సరే అమర్ని ఆపవా అని రణవీర్ని బతిమలాడుతూ ఉంటే అది నీ ప్రాబ్లం మనోహరి, నాకు సంబంధం లేదని చెప్పి రణవీర్ ఫోన్ పెట్టేస్తాడు. మరోపక్క కరుణ బాగి దగ్గరికి వస్తుంది. వస్తే బాగి, మీ ఆయనకు ఫోన్ చేసి కాసేపు రొమాంటిక్గా మాట్లాడొచ్చు కదా అని చెప్పి అంటూ ఉంటే బాగి అమర్కి ఫోన్ చేస్తుంది. సేఫ్గా రీచ్ అయ్యారా అండి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటే నేను నిన్న కోల్కతాకు వస్తే ఈరోజు సేఫ్గా రీచ్ అయ్యారా అని అడుగుతున్నావా అని అమర్ అంటూ ఉంటాడు. నీలాగే నీ బ్రెయిన్ కూడా చాలా ఫాస్ట్గా ఉంది, ఎందుకు ఫోన్ చేశావు అని అమర్ అడుగుతూ ఉంటాడు. దాంతో బాగి ఏం లేదండి ఊరికే చేశాను, టిఫిన్ చేశారా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు టైం ఎంత అయిందని అమర్ అడుగుతాడు. 9:30 అయిందని బాగి అంటూ ఉంటుంది. మరి నేను బ్రేక్ఫాస్ట్ ఏ టైంకి చేస్తానో తెలీదా అని అంటూ ఉంటే 8:30కి చేస్తారు అని బాగి అంటుంది. మరి ఇప్పుడు చేసి బ్రేక్ఫాస్ట్ చేశారా లేదా అని అడుగుతున్నావేంటి అని చెప్పి అమర్ అంటాడు. ఇక బాగి పక్కనున్న కరుణతో నేను చెప్పాను కదే ఆయనకి రొమాన్స్ అంటే ఏంటో తెలీదు, మట్టి బుర్ర అని అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు వినిపించింది అని అమర్ అంటూ ఉంటాడు. సారీ అండి, మిమ్మల్ని కాదు, I love you, take care, bye అని చెప్పి బాగి ఫోన్లోనే అమర్కి ముద్దు పెడుతుంది.
దాంతో కరుణ రొమాన్స్ అంటే ఏంటో తెలియదని అంటూనే మీ ఆయనకి ఫోన్లో లవ్ you చెప్పి ముద్దు కూడా పెట్టావా అని అంటూ ఉంటుంది. ఏంటే నేనెప్పుడు లవ్ you చెప్పాను అని కరుణ అంటూ ఉంటే ఒకసారి గుర్తు చేసుకో అని చెప్పి కరుణ అంటుంది. బాగి తను అమర్కి I love you చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని షాక్ అవుతూ ఉంటుంది. ఏదేమైనా నేను ఇలా చూస్తూ ఉంటే హ్యాపీగా ఉంది అని చెప్పి కరుణ బాగీని హక్ చేసుకుంటుంది. మరో పక్క గుప్తా దగ్గరికి యమధర్మరాజు గారు వస్తారు. ఇక అప్పుడే ఆరు అక్కడికి వచ్చి హాయ్ గుప్తా గారు, హాయ్ యమధర్మరాజు గారు అని అంటూ ఉంటే మనం మానవ మాత్రులకు కనిపించం కదా, మరి ఈ అమ్మాయికి ఎలా కనిపిస్తున్నాం అని చెప్పి గుప్తని యమధర్మరాజు గారు అడుగుతూ ఉంటారు. దాంతో ఆ విషయం అరుంధతి ఆత్మను ఈ బాలికలోకి ప్రవేశపెట్టిన ఈ చిత్రగుప్తాన్ని అడగండి అని చెప్పి గుప్తా చిత్రగుప్తాన్ని ఇరికించేస్తాడు. మరో పక్క చిత్ర కావాలనే వినోద్ వస్తున్న దారిలో వెయిట్ చేస్తూ ఉంటుంది. వినోద్ కార్ ఆపి ఏంటి చిత్ర గారు ఎక్కడున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే కస్తూరిబా ఆశ్రమానికి వెళ్తున్నాను, అక్కడ పిల్లలకు ఫుడ్ లేదని నా సేవింగ్స్ని వాళ్ళకి ఇవ్వడానికి వెళ్తున్నానని చిత్ర అంటూ ఉంటే అప్పుడు వినోద్ మా వదినలాగే మీది కూడా చాలా మంచి మనసు, నేను కూడా మీతో పాటు అక్కడికి వస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఆ విధంగా వినోద్ని చిత్ర బుట్టలు వేసుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకున్న వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.